శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలసలో దారుణం జరిగింది. మైనర్ బాలికపై ఓ కామాంధుడు లైంగిక దాడికి పాల్పడ్డాడు. కూల్ డ్రింక్ లో మత్తుమందు కలిపి పలుసార్లు అత్యాచారానికి ఒడిగట్టాడు. బాలిక అస్వస్థతకు గురి కావడంతో తల్లిదండ్రులు ఆసుపత్రికి తరలించారు. బాలిక మూడు నెలల గర్భిణిగా డాక్టర్లు నిర్ధారించారు. విషయం తెలుసుకున్న నిందితుడు పరారయ్యాడు. ఆమదాల వలస పోలీసులకు బాధితురాలు కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
పాల్పడ్డాడు. నెక్స్ట్ అతను ఒక టీడీపీ కార్యకర్త అయ్యిండి కూడా ఇలాంటి విషయాల్లో సపోర్ట్ చేసే నాయకులు కూడా ఉన్నారు. ఇది ఎంత దౌర్భాగ్యం అంటే అది మిమ్మల్నే వదిలేస్తున్నాం. ఇది కూడా చూడండి, ఒక మ్యాటర్ కూడా మేము రాసుకుని వచ్చాం. ఒక అమ్మాయిని, ఒక మైనర్ బాలికని కూడా ఇలా చేయడం కూడా ఎట్టి పరిస్థితిలో కూడా అది మీ అందరికీ సబం అనేది అయితే నేను చెప్పట్లేదు. నాయకులు కూడా వాళ్ళు అంటే ఉండి వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఓటేసే నమ్మే ప్రజలను కూడా మోసం చేసే నాయకులు మీరు. వాళ్ళని మీ ఇంట్లో దాచుతారా? ఇది ఎంతవరకు కరెక్టు? ఒక మైనర్ బాలికను మొత్తం మంది ఇచ్చి ఒక నైన్త్ క్లాస్ చదివే స్టూడెంట్ మీదకి అత్యాచారానికి పాల్పడి ఇంట్లో తల్లిదండ్రులు లేని టైం చూసి కూడా మీరు ఇలా చేయడమా?
న్యాయం చేద్దాం, న్యాయం చేద్దాం.
ఎవరు అండ చూసుకొని మీరు ఎగుదల ఇది. మూడు నెలలు ప్రెగ్నెంట్ ఒక ఆవిడ, దాని మైనార్టీ ఏజ్ అది. ఇది ఎంతవరకు ఇది మీకు సబం? ఇది మాకు తప్పనిసరిగా న్యాయం అనేది కావాలి. లేని వేళ మేము శ్రీకాకుళం రేపు స్పందన ఉంది, రేపు అక్కడికి వెళ్ళి కూడా మేము మాట్లాడుకుంటాం కలెక్టర్ గారితో. ఒక అబ్బాయి అత్యాచారానికి.